హాయ్ అండి, welcome to Shanti vlogs. మీకు తెలుసా, దొండకాయలో చాలా మంచి సుగుణాలు ఉన్నాయంట, ఫైబర్ కూడా చాలా ఉందంట. మరి దొండకాయతో ఇది చేసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి ఇందులో 4-5 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు ముక్కలుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇందులో 2 రెమ్మల కరివేపాకు, అలాగే చక్కగా లేతగా ఉన్న ఈ మునగాకు తీసుకోవాలి. ఈ మునగాకు ఇలా నేను ఒక రెమ్మే చూపిస్తున్నాను మీకు. 2-3 కొమ్మలు కడిగేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చేత్తో తుంచేసుకుంటే సరిపోతుంది. ఇది లేతగా ఉంది కాబట్టి ఇది వేసుకుంటే అసలు ఇది వేసేమనే తెలియదు. ఎందుకంటే ఈ ఆకుకూరలు ఉంటే పిల్లలు అస్సలు తిననే తినరు కాబట్టి ఇలా ప్రతి కూరలో కొంచెం కొంచెం వేసేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. 5-6 పచ్చిమిరపకాయలు ఇలాగా చక్రాల్లా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం స్పైసీ స్పైసీగానే ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దొండకాయల్ని చక్కగా ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పలచగానే కోసుకొని వేసుకోవాలి, అప్పుడు తొందరగా మగ్గిపోతాయి. మీకు ఇంకో విషయం తెలుసా, చాలా ఫాస్ట్గా దొండకాయలు మగ్గాలంటే ముందుగా ఆనియన్ ముక్కలు వేసుకుంటే మగ్గిపోతాయంట. కానీ దీనికైతే మనం వేయట్లేదు. ఇలా ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలో చాలా ఫైబర్ ఉంటుంది. అలాగే మునగాకులో కూడా 365 రోగాలను నయం చేసే గుణం మునగాకు ఉంది కాబట్టి ఏదో విధంగా మనం పిల్లలకు తినిపించాలి. ఇలా గ్రీన్ గ్రీన్గా ఉండే కర్రీస్లో అయితే మునగాకు వేసినట్టే తెలీదు. మామూలుగా అయితే పిల్లలకి మునగాకు పెట్టడం చాలా కష్టం. ఇలా కర్రీస్లో వేసేస్తే తెలియనే తెలియదు. ఏదోలా పిల్లల్ని మాయ చేసి పెట్టడమే కదండి మనకు కావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడమే మనకు కావాల్సింది. అందుకని చక్కగా ఇలా హెల్తీ రెసిపీస్ చేసి పెడితే యాక్టివ్గా ఉంటారు పిల్లలు. ఈ దొండకాయ కూరని వారానికి 2 సార్లు పెట్టినా చాలా మంచిదంట. మందబుద్ధి అని ఈ దొండకాయని తినడమే మానేశారు, కానీ ఇందులో మందబుద్ధి కాదండి, మంచి బుద్ధే ఉందంట. అందుకనే దొండకాయ కర్రీ వారానికి 2 సార్లైనా చేసి పెడదాం. ఇది చక్కగా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇందులో కారం అయితే అసలు వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం. ఆ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 కొబ్బరి చెక్కలు చక్కగా ఇలా తురుముకొని ఈ కొబ్బరి తురుము దొండకాయ ఫ్రైలో వేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకోకుండా ఉత్తినేనైనా స్పూన్ పెట్టుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది దొండకాయలో కొబ్బరికాయ వేస్తే. ఇలా కర్రీ మొత్తం ఈ కొబ్బరి కలిసేలాగా కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత 3 నిమిషాల కన్నా ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎందుకంటే ఇది పచ్చి కొబ్బరి కాబట్టి దీని టేస్ట్ అలానే ఉంచాలి. ఇది ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, క్యారెట్ దొండకాయ కొబ్బరి కర్రీ రెడీ అయింది. మన తెలుగు వాళ్ళకి పప్పు చేసినా సాంబార్ చేసినా ఏదో ఒక ఫ్రై కాంబినేషన్ ఉండాలి. అలాంటప్పుడు ఈ దొండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈ కర్రీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ కోసమే కదండి ఇన్ని రకాలు కలిపి చేసాం. లంచ్ బాక్సుల్లో అయితే కర్రీ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. మనం అనుకున్న ప్రోటీన్, కాల్షియం అన్నీ కూడా వాళ్ళకి అందుతాయి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చివరిగా చిన్న టిప్ అండి, నచ్చితే మరో లైక్ ఇవ్వండి. అప్పుడే వికసిస్తున్న పువ్వుని, నవ్వుతూ ఉన్న మనిషిని అందరూ ఇష్టపడతారు, నిజమే కదండి. అందుకు ఎప్పుడూ నవ్వుతూ మన చుట్టూ ఉన్న వారిని నవ్విస్తూ ఉందాం. Thank you for watching. Take care. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Bye.